ఎప్పుడో ఎవరికో ఎందుకో, ఎప్పుడో ఎవరికో ఎందుకో నా బ్లడ్ డొనేషన్ చేశానన్నా, డొనేషన్ చేశాను, హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేశానన్నా. ఆ రోజు కోటీశ్వరుడైన ఒకడు వచ్చి నా కాళ్ళు మొక్కుతాను, నా మా కాళ్ళు మొక్కుతానంటూ నా కాళ్ళు మొక్కాడు. ప్రాణదానం చేయమంటూ నాకు రక్తం ఇమ్మని బ్రతిమిలాడాడు. అతని బాధ చూసి నేను నాలుగు లీటర్ల రక్తం ఇచ్చానన్నా, ఇచ్చి అతని ప్రాణాలు కాపాడాను. అప్పుడు ఏమన్నాడో తెలుసా ఆ కోటీశ్వరుడు? నీ రుణం ఎలా తీర్చుకోలేను, ఎలా తీర్చుకోగలను అంటూ నన్ను ప్రాధేయపడ్డాడు. దాందేముంది లేండి, ఎప్పుడైనా రుణం తీర్చుకోవచ్చు అన్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు నాకు చావు బతుకుల మధ్యలో నా ప్రాణం ఉందన్నా, నీవు ఎక్కడున్నావో వచ్చి నాకు డబ్బులు సహాయం చేయన్నా, రెండు కోట్ల డబ్బులు.